అన్న మీ పేరు?
రామకృష్ణ.
ఇప్పుడు ఎలక్షన్ జరిగినాయి కదా, మరి పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారా వంగగీత గారు గెలుస్తారా?
పవన్ కళ్యాణ్ గెలుస్తాడు.
నీ క్రిమినల్ సామ్రాజ్యం కూల తొయ్యకపోతే నా పేరు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్.
ఎందుకు ఇప్పుడు అందరూ వంగగీత అని చెప్పి అంటున్నారు?
ఆ వంగ గీతని గొంతుకని ఆ మోజు ఎక్కువ ఉంది అతని మీద, అందుకుని పవన్ కళ్యాణ్ మీద మోజు ఎక్కువ ఉంటుంది జనానికి.
ఎవరి మీద? మీకు కూడా ఉందా? మీరు ఓటేసారా?
వేసాం పవన్కి వేసాం.
ఏ నెంబర్కి వేసారు మీరు?
పవన్కి ఇది ఇది గ్యాప్ పవన్కి వేసామండి నెంబర్లు వేసాం.
పవన్ కళ్యాణ్ గారికి తొమ్మిది నాలుగా? ఇప్పుడు ఈ వంగగీత గారు మంచిగా చేసిన అని చెప్పి అందరూ మాట్లాడుకుంటా ఉన్నారు.
మాట్లాడుతున్నారు అనుకోండి, అయినా కొంత ఈ ఇతని మీద మోజు ఎక్కువ ఉందండి, వన్ సైడ్ కొట్టేసి ఉంటారు.
పవన్ కళ్యాణ్ ఏమైనా మంచి చేస్తాడా మరి, లేకుంటే సినిమాలు తీసుకుని హైదరాబాద్ వెళ్ళిపోతాడా?
లేదు మంచిగా చేస్తారు, పెద్ద దృష్టిలో అలా అన్నారు, మంచి చేస్తానంటే దృష్టిగా అన్నారు. అందుకని కుర్రలు కూడా పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ పట్టారు.
కుర్రోళ్ళు అంటే పవన్ పవన్ కుర్ర
ఓటున్న వాళ్ళు అందరూ సార్, ఓటున్న వాళ్ళు పవన్ కళ్యాణ్కే వెళ్ళన్నారు. ఇంకా
మరి మీ ఇంట్లో ఎన్ని ఓట్లు?
మన ఇంట్లో ఉన్న వాళ్ళు ఎలా వేసారో మన ఇంట్లో పది ఓట్లు
పది ఓట్లు. పది ఓట్లు ఎవరికి పడ్డాయి?
ఏమో వాళ్ళు ఎలా వేసారో, మనం అయితే పవన్ కళ్యాణ్కి వేసాం.
మీరు అంటే ఈ జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ గారు ఉన్న పార్టీలో అందరూ కుర్రోలే ఉంటారు, మీ వయసు వాళ్ళు లేరని చెప్పి
వయసు వయసు కూడా ఉంది, మనకంటే ఇంకా ముదరోళ్ళు కూడా వేసిన వాళ్ళు ఉంటారు.
మీ వల్ల. మరి పవన్ కళ్యాణ్ గారు అంటే ఎందుకంత నమ్మకం మీకు?
నమ్మకం ఉంది అందరినీ ఒక దాని నుంచి అందరినీ చూస్తున్నాం. ఇతను కూడా చూడాలన్న గాలి ఎక్కువ వచ్చింది. నేను ఇతను కూడా చూడాలి, ఒకరినొకరిని చూసుకుని వస్తున్నాం, ఇతను కూడా చూడాలని. బాబు
మరి ఎలక్షన్ అయిపోయినాక వంగగీత గారి పరిస్థితి ఏంటి?
పరిస్థితి అంటే మనం ఏం చెప్తామండి.
పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైనా చూసారా?
చూసాండి, గొల్లపల్లి కదా వచ్చారు కదా, సేవుల మంచి ఎలా వచ్చిన చూసాను.
చూసారా మీరు? ఎట్లా అనిపించింది?
నాకు బాగానే సరదా నవ్వుతారుగా కొంత హుషారుగా అన్నారు.
మరి అంటే పవన్ కళ్యాణ్ గారు అప్పుడప్పుడు జనాలకి ఎవరైనా అంటే అప్పుల్లో కానీ.
చేసి దృష్టిలోనే అనేడండి ప్రజలు కూడానే పవన్ కళ్యాణ్. అందుకని పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ బట్టారు ప్రతి వాళ్ళు కూడా, కుర్రోళ్ళు కూడా.
Thank you బాబాయ్.
Thank you Babu.
పంత నానిచ్చిన పరిస్థితి పని అవ్వదు. ఇంకా కాలం మారిపోయింది కదా సార్.
అయిపోద్దా?
అలా కాకుండా మేము పెట్టి పుట్టాం, దిగొచ్చాం, దోచేస్తాం, దోపిడీలు చేస్తాం, దౌర్జన్యాలు చేస్తాం, తవ్వేసుకుంటాం, కోటలు కట్టేసుకుంటాం.
మరి ఏంటి ఈసారి కాకినాడలో పరిస్థితి ఏంటి?
కురసాల కన్నబాబు
సో
ఎంత గొప్పనైనా సరే చిటికలో పట్టుకుపోతాను.
డబ్బులు లేకపోయినా వస్తారు ఈయనకి.
మరి పోయినసారి ఎవరికి వేసారు ఓటు?
కన్నబాబు ఇది గొడవల కింద ఉంటుంది అంతే, భయం.
మీ పేరు?
డి ప్రకాష్ నేమం, ఎస్సీపేట నేమం, కాకినాడ వాళ్ళు
ఏ ఊరు? కాకినాడ. మరి ఏంటి ఈసారి కాకినాడలో పరిస్థితి ఏంటి?
పంత నాని వస్తారని చూస్తున్నారు మమ్మల్ని.
ఎ- ఎందుకని?
ఎందుకంటే కొత్త అయింది కదా
పోయినసారి ఎవరికి వేసారు ఓటు?
కన్నబాబు, కురసాల కన్నబాబు
సో సరే, జనసేన రావాలనుకుంటున్నాను.
అని.
మంచోడేనా పవన్ కళ్యాణ్?
రాజకీయాల్లో గెలవాలంటే బోల్డంత డబ్బులు ఉండాలి జగన్ గారు లాగా.
డబ్బులు లేకపోయినా వస్తారు ఈయనకి.
గెలుస్తారా? ఒకవేళ వైసీపీ వాళ్ళు పదివేలు ఇరవై వేలు ఇచ్చారు అనుకో ఓటుకి, అప్పుడేంటి
ఇది ఇచ్చిన పరిస్థితి ఏ పని అవ్వదు. ఇంకా కాలం మారిపోయింది కదా సార్, కాలం మారిపోయింది కదా, మార్పు అన్ని అప్పులు గొడవలు, ఇది గొడవల కింద ఉంటుంది అంతే.
అయిపోద్దా? ఈ ఐదు సంవత్సరాలు ఎలా ఉంది?
భయం భయం.
భయం జనాలకి, భయం పట్టేశారు. సరే అన్న, thank you.